అండి, నమస్తే అందరికీ. ఈ కార్ వచ్చేసి swiftdzire అండి, LDI optional బండి, వైట్ కలరు. ఎంత నీట్గా ఉందంటే చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. పెర్ల్ వైట్ టైర్స్ కూడా చూసుకోవచ్చు. 83,000 కిలోమీటర్లు తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. వైట్ కలర్ బండి. బండి చూస్తేనే మీకు అర్థమైపోయింది. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి మాత్రం. కొత్త బండి ఎలా ఉంటుందో అలా ఉంది. వెనక బంపర్కి టచ్ అప్ అయింది పెయింట్, కానీ నీట్గా ఉందండి. పెయింట్ పడినట్టే తెలీదు చూస్తే. బండి చూసుకోవచ్చండి, చాలా అంటే చాలా ఒరిజినల్గా ఉంది. Dzire LDI optional 2015. Tyres చూసుకోవచ్చు, 90% అయితే టైర్ పర్సెంట్ ఉందండి, చూసుకోండి. సస్పెన్షన్ కూడా ఓకే ఉంది, ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చు. రెండు కీస్ ఉన్నాయండి అవైలబుల్గా, రెండు కీస్ ఉన్నాయి. ఒకటి అన్యూజ్డ్కి. ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినల్. DL 1 series. NOC త్వరగానే వస్తుందండి దీనికి, 1 మంత్ లోపు ఇచ్చేస్తాను ఎన్ఓసి. రైట్ సైడ్ టైర్ చూసుకోండి, 100కు 90% అయితే టైర్స్ ఉన్నాయి. సస్పెన్షన్ కూడా ఓకే ఉంది. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, 100కి 100% కదా సీట్ కవర్లు ఉన్నాయండి, కొత్త సీట్ కవర్లు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉందండి. 2015 LDI ఆప్షనల్లో. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, ఒరిజినల్ ఉందండి. ఒరిజినల్ కావాలనుకుంటే తీసుకోవచ్చు బండి. డిస్ప్లే ఉంది, ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకున్నారు. ఏసీ కూడా చిల్డ్ ఉందండి. డ్రైవ్ చేసుకొచ్చాను నేను 20 కిలోమీటర్స్. 83,000 కిలోమీటర్లు తిరిగింది. చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి మాత్రం. డాష్ బోర్డ్ చూసుకోవచ్చు, ఏసీ కూడా చిల్డ్ ఉంది. ఇంజిన్ కూడా చూపిస్తాను.
రెండు పవర్ విండోస్ వస్తాయండి, ముందు ముందు వెనక. వెనక రావు, వెనక నార్మల్గా వస్తాయి. నీట్గా ఉంది బండి. రెండు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఇంజన్ కూడా చూపిస్తాను. చాలు కరో. సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది బండి, నీట్గా ఉంది. అది చూసుకోవచ్చు. ఒరిజినల్ ఉందండి బండి మాత్రం. ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీక్ లేదు బండి. దీని ధర వచ్చేసి 3,30,000గా చెప్తున్నారండి. 3,30,000. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. LDI 2015 swiftdzire LDI, 3,30,000 అండి దీని ధర. 3,30,000 మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్, కింద నా నెంబర్ ఉంటుంది. వైట్ కలర్ బండి. ఓకే అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి సార్. నికల్ दो भाई गाड़ी.